Hello friends, welcome back to our channel. Maruti Omni వాహనదారులకు పరిచయం అక్కర్లేని పేరు. భారత్లో విపరీతంగా సేల్ అయిన పాపులర్ వ్యాన్ కూడా. దాదాపు ముప్పై ఏళ్ల పాటు మారుతి ఓమ్ని హవా నడిచింది. మూడు దశాబ్దాల పాటు వీటి ఉత్పత్తి కొనసాగింది. మన దేశ రోడ్లపై తరచుగా కనిపించిన వ్యాన్ ఇదే. దీన్ని వ్యక్తిగతంగానూ కమర్షియల్గానూ ఉపయోగించారు. మారుతి సంస్థ ఓమ్ని కార్గో వెర్షన్ కూడా విడుదల చేసింది. కాగా భద్రత, కాలుష్య ఉద్గారాల నిబంధనల కారణాలతో మారుతి సుజుకి యాజమాన్యం మారుతి ఓమ్ని ఉత్పత్తిని ఆపేయాల్సి వచ్చింది. ఉత్పత్తిని నిలిచిన మన దేశంలో ఇంకా చాలా ప్రాంతాల్లో ఈ వాహనాలు కనిపిస్తూ ఉంటాయి. రోడ్లపై సందడి చేస్తుంటాయి. కాగా కొందరు వ్యక్తులు తమ దగ్గరున్న మారుతి ఓమ్నీల రూపురేఖలు మార్చేశారు. అలా మాడిఫై చేసిన మూడు మారుతి ఓమ్నీలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నాయి. ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. జిమ్నీ ఓమ్ని వ్యాన్స్లో తొలుత మాడిఫై చేసిన వ్యాన్ ఇదే. ఇంటర్నెట్లో బాగా వైరల్ అయింది, పాపులారిటీని సంపాదించింది. ఇండీ గ్యారేజ్, హోలీ షిఫ్ట్లు మాడిఫికేషన్స్ చేశాయి. దీనికి జిమ్నీగా నామకరణం చేశారు. భాగాలతో ఈ ఓమ్ని మాడిఫై చేశారు. ఓమ్ని బాడీని పూర్తిగా రిపేర్ చేశారు. చిన్న టైర్లు తొలగించి పెద్ద టైర్లు తగిలించారు. మారుతి ఓమ్ని ఒరిజినల్ లుక్నే పూర్తిగా మార్చేశారు. ఇదిలా ఉంటే ఓమ్ని వ్యాన్ స్థానాన్ని భర్తీ చేయడానికి మారుతి కాకుండా దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ కార్ల తయారీ కంపెనీ కియా మోటార్స్ ఒక కొత్త వ్యాన్ను లాంచ్ చేయడానికి సన్నాహాలు ప్రారంభించింది. దీని పేరు పీవీ ఫైవ్. కంపెనీ స్పెయిన్లోని టెరాగోనాలోని ఈవీ డేను నిర్వహిస్తోంది. అయితే దీనికి ముందుగానే తన కొత్త వ్యాన్ పీవీ ఫైవ్ ప్రపంచానికి పరిచయం చేసింది. పీవీ ఫైవ్ కాన్సెప్ట్ మోడల్ ఆధారంగా రూపొందించారు. ఇది బియాండ్ వెహికల్ ప్లాట్ఫామ్ కింద వస్తున్నటువంటి ఫస్ట్ మోడల్ అవుతుంది. ఈ వ్యాన్ చూడడానికి మారుతి సుజుకి ఓమ్నీని పోలి ఉంది. దీని బాడీ కొంచెం పెద్దగా అనిపించింది. దీన్ని అతి త్వరలో ప్రపంచ మార్కెట్లో అమ్మకానికి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కియా కీలకంగా ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఈ వ్యాన్ను భారత్లోకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తుందా లేదా అనే దానిపై ఖచ్చితమైన సమాచారం అందుబాటులో లేదు. కానీ ప్రస్తుతం భారత మార్కెట్లో ప్రపంచంలోనే అత్యంత కీలకంగా ఉంది. అంతర్జాతీయంగా ఏ మోడల్ లాంచ్ అయినా కూడా వాటిని ఇక్కడి ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి మరీ విడుదల చేస్తున్నారు. ఇండియా వాహన పరిశ్రమ సానుకూలంగా ఉండటం కారణంగా కొత్త లాంచ్లు చాలా వరకు ఇక్కడ కూడా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో కియాకు చెందిన పీవీ ఫైవ్ వ్యాన్ ఇండియాలో కూడా లాంచ్ అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ కంపెనీ నుంచి వచ్చే అధికారిక ప్రకటన అధికారిక ప్రకటన వరకు వేచి ఉండాల్సిందే. ఈ వాహనాన్ని కియా ప్రయాణికుల రవాణాకు అలాగే సరుకుల రవాణా కూడా ఉపయోగించే విధంగా రూపొందించింది. ప్రస్తుతం లాజిస్టిక్స్ రంగంలో ఎలక్ట్రిక్ వాహనాలను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ కొత్త వాహనం కూడా అదే విధంగా ఉపయోగించవచ్చు. రాబోయే కియా ఎలక్ట్రిక్ వెహికల్ డే సందర్భాన్ని పురస్కరించుకుని కియా ఈ కొత్త వాహనం గురించి మరిన్ని వివరాలను వెల్లడించే అవకాశం ఉంది. ఇది ఎలక్ట్రిక్ వాహనం కాబట్టి ఈ రోజును ప్రత్యేకంగా ఎంచుకుంది. ప్రయాణికులకు అవసరమయ్యే చాలా ఫీచర్స్ ఈ వ్యాన్లో ఉన్నాయి.
ఇది ఈవీ కాబట్టి బ్యాటరీతో పాటు శక్తివంతమైన మోటార్స్ను అందించినట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.